అద్దంలో అగాధం. గత రాత్రి రమ్య తన ఊరి పండగకు వెళ్లిన కుటుంబంతో విడిగా ఉండాల్సి వచ్చింది. పాత ఇంటిలో ఒంటరిగా ఉండటం ఆమెకు మొదట్లో కొంచెం భయం కలిగించినా, ఆ భయాన్ని తలకిందులు చేస్తూ రాత్రి 10 గంటల ప్రాంతంలో టీవీ చూడడం మొదలుపెట్టింది. పాత ఇంటిలోని ప్రతి వస్తువు ఆమెకు తెలిసినట్లే, కాని ఒకటి మాత్రం కాకపోయింది, ఆ గొప్ప పాత అద్దం. ఈ అద్దం కొత్తగా వచ్చింది. అది ఆ ఇంట్లోకి ఎలా వచ్చిందో ఆమెకు తెలియదు. పచ్చట రంగు ఫ్రేమ్, దానిపై కొన్ని పురాతన రాతపుదిద్దులు. గది ముదుసలి అద్దంలో ప్రతిబింబం చూశాక రమ్యకు చిన్నగా గులాబీ రంగు వెలుగులు కనిపించాయి. అది ఏమిటో గమనించడానికి ఆమె అద్దానికి దగ్గరగా వెళ్ళింది. తన ప్రతిబింబం చూడడం మొదట్లో సాధారణంగానే అనిపించింది, కానీ కొంతసేపటికి అది కదులుతున్నట్టు అనిపించింది. ఆమె ఎడమవైపు తిరిగింది, కానీ ప్రతిబింబం కుడివైపు తిరిగింది. ఆమె చేతులు పైకెత్తగా ప్రతిబింబం చేతులు కూడా పైకెత్తలేదు. నిశ్శబ్దం తీవ్రమైంది. ఆ క్షణం అద్దంలో ప్రతిబింబం ఆమెను చీకటి వెలుగుతో చూసింది. రమ్య కళ్లలో భయం అద్దంలో కనిపించింది, కాని ఆమె ప్రతిబింబం భయపడలేదు. అది చిరునవ్వుతో చూసింది. ఆ నవ్వు చాలా క్రూరంగా, చాలా అర్థంలేని విధంగా ఉంది. ఏం జరుగుతుంది? రమ్య అద్దానికి చుట్టూ చూస్తూ అడిగింది. ఆ సమయంలో ఒక భీకరమైన చల్లదనం గదిలో విస్తరించింది. వెనుక నుంచి ఒక అరుపు వినిపించింది. ఇప్పుడే చాలు అని ఓ గొంతు స్పష్టంగా చెప్పింది. రమ్య ఉలిక్కిపడింది. ఆమె వెనక్కి తిరిగి చూసేలోపే ఆ అద్దంలో ప్రతిబింబం తన చేతిని బయటకు చాపి ఆమె వైపు రావడం మొదలుపెట్టింది. ఆమె తేలిపోవాలనే భావనతో అద్దాన్ని కప్పివేసే ఆలోచన చేసింది. కాని అప్పటికే గదిలో అన్నీ చీకటి మీద కప్పుకున్నాయి. ఆ రాత్రి తరువాత రమ్య ఆ ఇంట్లో రాత్రివేళ ఉండలేదు. ఆ అద్దం ఆ ఇంట్లో కనిపించలేదు. కాని ఆ అద్దంలో ఆత్మ ఆమెను విడిచిపెట్టినట్లు లేదు. ఇప్పుడు కూడా రాత్రి ఏ అద్దం చూసినా రమ్యకు ఎప్పటికప్పుడు తన వెనుక చీకటి రూపం కనిపిస్తుంటుంది. మీరు మీ ఇంట్లో పాత అద్దాలు ఉంటే కాస్త జాగ్రత్తగా చూసుకోండి. వాటి వెనుక ఎప్పుడైనా ఓ గాథ దాగి ఉండొచ్చు.